Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. జగన్ ఆత్మీయులే చంద్రబాబు అసమదీయులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయిపోయిన తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడూ అధికారంలో ఉన్న పార్టీకి కొంత మైనస్ అనేది కనపడటం అనేది సహజ లక్షణం. ఎందుకంటే ఓవరాల్ గా అందరికి న్యాయం చేయొచ్చు కానీ వ్యక్తిగతంగా కొందరికి న్యాయం చేయడం అనేది కుదరదు. దాన్ని బట్టి వాళ్ళ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల మీద మనం ఒకసారి ఆలోచించుకుంటే, ఒక విశ్లేషించుకుంటే, కూటమి ప్రభుత్వానికి మైనస్ గా ఉన్న పాయింట్లను జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే కూటమి ప్రభుత్వానికి అది ప్లస్ అవుతుంది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి అవగాహన లోపం, మొండితనం, మూర్ఖత్వం, ఓటు బ్యాంక్ రాజకీయం తప్ప అతనికి పరిపాలనా జ్ఞానం అనేది పూర్తిగా శూన్యం. ఎందుకంటే తను రక్షింపబడటానికి రకరకాల పర్యటనలు చేస్తున్నాడు. నిన్న బంగారపాలెంలో చేసిన పర్యటన కానీ, మొన్న సత్తెనపల్లిలో జరిగిన పర్యటన కానీ, తను బతకడానికి కార్యకర్తను బలి చేస్తున్నాడు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఆత్మీయులుగా పేరు పొందిన పేర్ని నాని గాని, Ambati Rambabu గాని, తదితరులు, మిగతా వాళ్ళ పేర్లు కూడా పెద్ద చెప్పుకోవాలి పేర్లేం కాదు. వీళ్ళంతా ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి ఆత్మీయులు. వీళ్ళు మాట్లాడే మాటలు చూస్తుంటే చంద్రబాబుకి అసమదీయులుగా తయారయ్యారా అనిపిస్తుంది. అందుకనే మిగతా వాళ్ళ మీద అరెస్టులు జరుగుతున్న పేర్ని నాని మీద కానీ, Ambati Rambabu అని ఇలాంటి వాళ్ళని అరెస్టులు జరగట్లా. ఇవాళ పేర్ని నాని మాట్లాడే మాటలు చూస్తే జగన్మోహన్ రెడ్డి అనుకూలుడా వ్యతిరేకుడా అనే ధోరణి అతని మాటల్లో కనపడుతుంది. ఈ మధ్య విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమా నియోజకవర్గం ఇది. ఇవాళ బోండా ఉమా నియోజకవర్గంలో ఎలాగున్నాడంటే ఒక రకంగా నియోజకవర్గం కాదు, విజయవాడ నగరంలో మరో రంగా బోండా ఉమా. అతను చేసే సర్వీస్ కానీ, అతను చేసే కార్యక్రమాలు కానీ, పార్టీ భద్రత నిబద్ధత కానీ ఇవన్నీ చూస్తే రంగా గారి సహచరుడుగా, రంగా గారికి ఆత్మీయులుగా ఉన్న నేను ఇవాళ బోండా ఉమా మరో రంగాలా చూసుకోవాల్సి వస్తుంది. వాస్తవాలు అలాగే ఉన్నాయి. కార్యకర్తలకి రక్షణ, కార్యకర్తల ఇబ్బంది లేకుండా వాళ్ళకి సహాయకారిగా ఉంటూ, అలాగే ప్రజలకి ముఖ్యంగా నేను నిన్న నిన్నగాక మొన్న సెంట్రల్ నియోజకవర్గంలో ఒక వ్యక్తి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లికేషన్ పెడితే ఇరవై నాలుగు గంటల గడవక ముందే సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ అయింది. నాకు ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పెట్టుకున్న వాళ్ళు ప్రతి క్షణం ఆ డెవలప్మెంట్ నాకు చెప్పారు. చెప్తే బోండా ఉమామహేశ్వరరావు గారి ఆఫీసులో గంటల్లో కాగితం చేతికి వచ్చింది. ఆ కాగితాన్ని సీఎం ఆఫీసులో సబ్మిట్ చేస్తే మూడు గంటల్లో సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ అవటం, ఏమంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం, అంటే మొత్తం ఒక ఐదారు గంటల టైంలోనే ఈ కార్యక్రమం అంతా జరిగింది. సీఎం ఆఫీసులో కూడా బోండా ఉమా గారి ఆఫీస్ నుంచి కాగితం అంటే ఇది నిక్కచ్చైంది, సరైనది అని చెప్పి టక టక మిగతా కాగితాలను పక్కన పెట్టి ఏమంటే అరవై వేల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇంతకుముందు రంగా గారి టైంలో కూడా ఏదైనా డిపార్ట్మెంట్కి వెళ్ళినా, ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా రంగా గారి పేరు చెప్పగానే టకటక ఎలాగే పనులు జరిగిపోయి నాకు నిన్న ఈ సంఘటన వింటే మరో రంగా బోండా అనే పరిస్థితి కనపడుతుంది. ఇది ఇలా ఉంటే సింగనగర్ ప్రాంతంలో ఉన్న ఎస్ఎస్ కళ్యాణ మండపం జరిగిన సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ కార్యకర్తల సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా Ambati Rambabu వచ్చాడు. Ambati Rambabu, మల్లాది విష్ణు, వెల్లంపల్లి శ్రీనివాసు ఇలాంటి వాళ్ళందరూ, ఇంకా స్థానిక నాయకులు కొంతమంది వచ్చారు. కార్యకర్తల గ్యాదరింగ్ ఒక నామమాత్రంగానే జరిగింది, పెద్ద హడావుడి ఏమి లేకుండా జరిగింది. ఆ నామమాత్ర కార్యకర్తల దగ్గర కూడా Ambati Rambabu గారు మాట్లాడిన మాటలు చూస్తే జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రాకుండా ఉండటానికి నా వంతు సహాయం నేను చేస్తున్నట్టుగా మాట్లాడాడు. ఇక్కడ ఒకటే విషయం మనం అర్థం చేసుకోవాలి, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కాపు సామాజిక వర్గం ఎటుపక్క మొగ్గుచే అటుపక్క అధికారం వస్తుంది. Ambati Rambabu గారు నిన్న మాట్లాడిన మాటలు ఏంటంటే పవన్ కళ్యాణ్ గురించి హేళనగా, వ్యంగ్యంగా Ambati Rambabu మాట్లాడితేనే మనకి ఎలర్జీగా ఫీల్ అవుతాం. అలాంటి ఆయన పవన్ కళ్యాణ్ గురించి తేలిగ్గా మాట్లాడడంతో ఆ మాటలో నాకు అనిపించింది ఏంటంటే కాపులకి పవన్ కళ్యాణ్ ఒక వీక్నెస్. పవన్ కళ్యాణ్ దగ్గర మైనస్ ప్లస్ ఉంటే మేము చూసుకుంటాం, బయట వాళ్ళు విమర్శిస్తే మేము ఊరుకోం. సెంట్రల్ నియోజకవర్గం అంటే ఇది కాపులకి అత్యంత బలమైన స్థానం. ఏ కాపు అయినా కానీ ఒక అరవై వేల మంది ఓటింగ్ ఈ నియోజకవర్గంలో కాపులతో ఉంటుంది. అలాంటి నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గురించి హేళనగా మాట్లాడితే కాపుల మనోభావాలు ఎలా ఉంటాయి అంటే దీని వెనక ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రాకుండా ఉండాలని చంద్రబాబు నాయుడు వ్యూహంతోనే ఈ Ambati Rambabu కానీ పేర్ని నాని కానీ వీళ్ళు మాట్లాడే మాటల వల్ల మాకు అర్థమవుతుంది. కాబట్టి నేను చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆత్మీయులే చంద్రబాబు నాయుడు అసమదీయులు అని దీన్ని బట్టి పక్కాగా మనకి అర్థమవుతుంది. Thank you, thank you very much.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.